గుర్తుపెట్టుకున్నావా? అదే భూపాల్ చౌదరి మాట్లాడతాడు సాయి ప్రసాద్ రెడ్డి ఓడించాలని చెప్పేసి. ఏ నీతి పరుడయ్యా నువ్వు మాట్లాడికి? నువ్వేముంది నీతో నీతి? నువ్వు వ్యాపారాలు చేసి చాలా మంది కప్పులు పెట్టి ఆ కుటుంబాలంతా నాశనం చేసి ఈ రోజు వచ్చి సాయి ప్రసాద్ రెడ్డి ఓడించాలని చెప్తావా? నీవేమైనా నీ బతుకులు ఏమైనా 2020 2004లో బీసీ వర్గాన్ని సీట్ ఇస్తే ఏం చేసావు? అదే చంద్రబాబు నాయుడు పాఠానికి చెప్పులతో కొట్టేశావు, జీపుల్ని కాల్చినావు. ఇదే నీ బీసీ మీద ఉన్నటువంటి ప్రేమ. బీసీలు అంటే మేము మా మీద మేము చేస్తా ఉన్నాం. బీసీ వర్గానికి అన్ని వర్గాల వారికి కూడా సహకారం ఇస్తా ఉన్నాం. ఈరోజు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రాధాన్యత వస్తా ఉందంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి గారే. బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల్ని ఓట్లు దండుకునేది చంద్రబాబు నాయుడు. ఈ రోజు ప్రాధాన్యత ఇస్తుండేది జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు పల్లకి మోసారు, ఈ రోజు పల్లకిలో కూర్చోబెట్టారు Jaganmohan Reddy. BC SC ST మైనార్టీల్ని, మహిళల్ని, యువతని, అన్ని వర్గాల వారు కూడా పల్లకిలో కూర్చోబెట్టి ఈ రోజు చూస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి కూడా అందరు చెప్తా ఉన్నాను. తప్పుడు మాటలు మానే, ఏదున్నా నీ దమ్ము ధైర్యం ఉంటే ఒక్కటైనా నిజాలు నిరూపించు, రాజకీయాలకి దూరంగా ఉంటామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా. ఏదున్నా కూడా ఆ పరిపాలన అంతా కూడా ఏ విధంగా కూడా ప్రజలకు ఒరిగింది ఏమి లేదని చెప్పేసి కూడా గమనిస్తారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. డబ్బు ఉందని అహంకారం చంద్రబాబు నాయుడుతో ఉంది. ఆ డబ్బు ఉందనే దాంతోనే ప్రజలకి పసుపు కుంకుమ ఇచ్చి ఆ రోజుల్లో ఓట్లు కొడుకు అలాంటి వారినే 16,000తో తరం కొట్టిన పరిస్థితి ఏముంది? నువ్వు ఒక లెక్క మా జనానికి అని చెప్పేసి కూడా చెప్తాం జరుగుతా ఉన్నాం. నువ్వు ఏదున్నా కూడా అవినీతి జరిగితే చెట్టు కట్టేసి కొడతా ఉంటావు. ఎక్కడుంది అవినీతి? నీలో ఉంది అవినీతి, నీ క్యాండిడేట్ తరంలో ఉంది అవినీతి. అబద్ధాలు చెప్పి బతికే బతుకు నీ బతికేనా అని చెప్పేసి మాట్లాడి చెప్తా ఉన్నాను. నీ బతుకంతా కూడా అబద్ధాలతో బతుకుతా ఉన్నావు. ఏదున్నా మా వాళ్ళని మభ్య పెట్టాలని చూస్తా ఉన్నావు. ఇదే ఇక్కడే నిలబడి మీటింగ్ చెప్పినావు, 421 సర్వే నంబర్ చెప్పినావు. 421 సర్వే నంబర్ కాదు, 421 సర్వే నంబర్. దాంట్లో తండ్రి బిడ్డకి ఆ రోజుల్లో ఆయన రిజిస్ట్రేషన్ ఇది చేశాడు. ఆ 3 ఎకరాల్ని అదే 420 సర్వే అదే వాళ్ళ నాయన అమ్మినాడు. అది 86లో జరిగింది. ఆయన దాదాపుగా 4 ఎకరాలు 5 ఎకరాలు ఉంది. ఏదున్నా కూడా ఆ 5 ఎకరాలు కూడా వాళ్ళ తండ్రి వాళ్ళ తమ్మి అమ్మేసి ఫ్లాట్లు వేసి అమ్మిన పరిస్థితుల్లో దాన్ని తెచ్చి అనవసరంగా మా మీద రుద్దుతా ఉన్నారు. 86లో మేము రాజకీయాల్లో లేం. ఏదున్నా కూడా రాజకీయాల్లో ఉన్నంత యాక్టివ్గా లేం. ఏదున్నా ఇలాంటి అబద్ధాలు చెప్పి మభ్య పెట్టాలని చూస్తా ఉన్నారు. ఇదే ఇక్కడ ఉన్నటువంటి మాజీ కౌన్సిలర్ శ్రీనివాసులు మా తరపున ఆ రోజు ఏదైతే 2100 కట్టామో అవి నీ కుటుంబంలో ఎన్నున్నాయా? నువ్వే వెనక నిలబడతావు, నువ్వే తప్పుడు పని చేస్తావు, నీవే మళ్ళా ఈ రోజు వచ్చి ఆ విషయం మాట్లాడతావు. ఆ రోజుల్లో జయమ్మ నాయనకి పట్టా ఇచ్చినారు. ఆ రోజుల్లో ఇల్లు కట్టుకోలేదని చెప్పేసి ఉద్దేశంతో వాపసు ఇచ్చినారు. ఆ పట్టాని దొంగ దాపిరితనంతో నీ అధికారం వచ్చిందని చెప్పేసి 2014లో అదే పట్టాని నువ్వు కొన ఆఫీసుల్లో పట్టా చేర్చుకున్నావు డబ్బులు ఇచ్చి. నీ అవన్నీ నీ ఇంట్లో ఉన్నాయి పట్టాలు, దాదాపుగా గవర్నమెంట్ పట్టాలు ఒక ఇంటికి 3 ఇచ్చినారు. ఈ విధంగా నీ గవర్నమెంట్ లోన పేదల సహకారం అందించుకోకుండా ఒక కౌన్సిలర్ గా నువ్వు చేసిందే పని ఏదన్నా ఉందంటే అదే దోపిడీతనమే ఉందని చెప్పేసి నేను చెప్పడం చేస్తా ఉంటా. ఏదున్నా ఇలాంటి దోపిడీదారులు వెనక పెట్టుకొని నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. ఏదున్నా మీనాక్షి నాయుడు గారు చెప్తాను, బీసీలు అంటే ఇప్పుడు గుర్తొచ్చింది మీనాక్షి నాయుడికి. ఏదున్నా కూడా ఏం చెప్తా ఉన్నాడు, బీసీలు మగతనం ఉందా లేదా అని చెప్పేసి చెప్తాను. మగతనం ఉందా లేదంటే నీకు చూపియాలా? నీకు చూపిస్తే సరిపోతుంది మగతనం ఉందా లేదా అనేది కూడా. నీవు అనవసరంగా మాటలు మాట్లాడుతున్నావు మీనాక్షి నాయుడు. ఏదున్నా నీకు సీట్ రాలేదని చెప్పేసి అక్కస, ఆ అక్కసు మాట్లాడుతా ఉన్నావు. ఏదున్నా నీకు సీట్ అన్నది మాత్రాన నువ్వు చెప్పినోడు ఓటేసి వాడు ఎక్కడో ఉన్నోడిని ఆ వలస పక్షం తెచ్చి ఈడ పెట్టి ఈరోజు ఓటేయమంటావా? నీకు సిగ్గు శరం ఉందా లేదా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఏదున్నా నీ కొడుకును వ్యాపారం పిలిచావు, వ్యాపారం పిలిచి ఏం చేస్తున్నావు?